హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి శనగపిండితో కర్రీ అండి. కొంతమంది కొన్ని కొన్ని విధాలుగా చేస్తారు. నేనైతే నాకు తెలిసిన విధానంలో చూపిస్తున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీలోనికైనా మన చాలకి పప్పుకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ముందుగానైతే మనం ఒక బౌల్లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ తీసుకుందాము. మీకు ఎన్ని కావాలనో అన్ని ఆనియన్స్ తీసుకోండి. కొన్ని పచ్చిమిరపకాయలు వేయాలి అందులో సన్నగా కట్ చేసుకొని, కొంచెం అంతా కొత్తిమీర, కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ. ఎప్పుడు ఒకే టైప్లో కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసిన వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం శనగపిండి, తగినంత కారము, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, చూసి వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమి వేయకుండా మొత్తం దీన్ని అయితే అంత మంచిగా కలిపేసుకుందాము. మనకు ఆనియన్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి అవసరం ఉండదు. సపోజ్ మీరు ఒకవేళ శనగపిండి ఇట్లా కొంచెం ఎక్కువ వేసుకున్నారు అంటే ఒక చుక్క వాటర్ చల్లుకోండి, సరిపోతుంది. ఎక్కువ పలసగా ఉండొద్దు. మనము అది ఆనియన్ పకోడీ చేస్తాం చూడు, సేమ్ దాని టైప్లో కలిపేసుకోవాలి. కొంచెం పొడి పొడిలాడుతూనే ఉంటే క్రిస్పీగా మంచిగా వస్తుంది. చూడండి, ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కకు పెట్టేద్దాము. తర్వాత మనము కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసి, కడాయి వేడైనాక ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, అది ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా కలపాలి. మీడియంలో పెట్టుకోవాలి మంట, మరి పెద్దగా కూడా పెట్టొద్దు, మరి చిన్నగా కూడా పెట్టొద్దు. మీడియంలో పెట్టుకొని ఇంకా కలుపుకుంటూ కలుపుకుంటూ ఇట్లా పౌడర్ పౌడర్ అయిపోతుంది. క్రిస్పీనెస్ రాగానే మనకు అర్థమైపోతుంది ఉడికింది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మ్యాక్సిమం అయితే కలుపుతూనే ఉండాలి. చూడండి లాస్ట్కి ఇట్లా అయిపోతుంది. ఆనియన్ పకోడీ చేస్తే ఆయిల్ ఎక్కువ అవుతుంది కదా, ఆ టైప్లో కాకుండా ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఇట్లా మొత్తం రెడీ అయిపోయింది.
చూడండి, వేడి వేడి శనగపిండి కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి అయితే చూడండి, నచ్చినట్లయితే ట్రై చేయండి. ఓకేనా? నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Bye, thank you for watching.